అక్టోబర్ 24న ప్రధానమంత్రి నరేంద్ర మోడిచే ప్రారంభించబడిన దేశ్ కా ప్రకృతి పరీక్షణ్ అనే ఆయుష్ మొబైల్ యాప్ను కాకినాడ ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ ఎస్. మల్లిబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ధన్వంతరి జయంతి నాడు అనగా అక్టోబర్ 24న ప్రధానమంత్రి నరేంద్ర మోడీచే ప్రారంభించబడిందని, ఆ రోజు ఈ యాప్ నిర్దిష్ట సమయంలో పూర్తి చేయాలని నిర్ణయించారు. భారతదేశ పౌరులందరికీ ఈ యాప్ ఒక నెల రోజుల వరకు అనగా 26 నవంబర్ నుండి 25 డిసెంబర్ వరకు అందుబాటులో ఉంటుంది. ఈ యాప్ను కాకినాడ ఆర్డీఓ ఎస్. మల్లిబాబు ఆవిష్కరించారు. ఆయన కాకినాడ మొదటి పౌరునిగా ఇందులో నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ యాప్ ద్వారా ప్రతి పౌరుని యొక్క శారీరక, మానసిక మరియు ఆరోగ్యం యొక్క సమాచారం పొందుపరిచి ఉంటుందన్నారు. ఈ అవకాశం ప్రతి పౌరుడు ఆయుష్ డిపార్ట్మెంట్ ఆయుర్వేద వైద్యులు మరియు వైద్యుల వద్ద నమోదు చేయించుకోవాలని సూచించారు. ఈ ప్రక్రియ ఒక వ్యక్తికి కనీసం 36 నిమిషాలు సమయం పడుతుందన్నారు. ఈ యాప్ నందు ఇటువంటి సమాచారం ఉండటం వలన ప్రతి పౌరుని యొక్క ప్రకృతిని అనుసరించి వాళ్ళు పాటించవలసిన దినచర్య మరియు ఋతుచర్య, వారి రిజిస్టర్ ఫోన్ నంబర్లకు సమాచారం ప్రభుత్వం ద్వారా ఎప్పటికప్పుడు మెసేజీల రూపంలో పంపడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ సదుపాయం వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేద వైద్యులు doctor Neeraja Viravada, doctor Renuka Jaggampeta, doctor Syed Ali, doctor Vijayalakshmi Gollala Mamidada, Srinivas, Ayurveda శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తత్వము, వాళ్ళకున్న ఆరోగ్య పరిస్థితి అంటే పాస్ట్ హిస్టరీ, ముందు జరిగినవి, ఇప్పుడు జరుగుతున్నవి, ఆ వ్యక్తికి సంబంధించిన కంప్లీట్ మెడికల్ హిస్టరీ మేము యాప్లో అప్లోడ్ చేస్తాం అనమాట. అది ఉండడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఎప్పుడైనా ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్యూచర్ లో చూపించుకున్నప్పుడు వాళ్ళ ప్రకృతిని బట్టి మందులు ఇవ్వడం జరుగుతుంది. పాస్ట్ హిస్టరీని తీసుకుని కూడా మందులు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే దినచర్య, ఋతుచర్య అని ఆయుర్వేదంలో ఉందండి. ముందు స్వస్థుడిగా ఉండడానికి అంటే ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినవన్నీ కూడా ఆ రోజు మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఆ ఋతువులో ఎటువంటి ఆహార విహారాలు అంటే మనం ఎలా బట్టలు వేసుకోవాలి, ఏ ఆహారం తీసుకోవాలి, మన వ్యాయామం ఎలా ఉండాలి, అలాంటి అన్ని విషయాలు కూడా మనకి ఈ యాప్ ద్వారా మనకి మెసేజెస్ వస్తాయండి. ఇది ఒక స్టిపులేటెడ్ టైం తీసుకున్నామండి, 26 నవంబర్ నుంచి 25 డిసెంబర్ వరకు. ఈ టైంలో మొత్తం దేశంలో పౌరులందరినీ మనం కవర్ చేయాలని 80 లక్షల మంది వాలంటీర్లు, మెడికల్ ఆఫీసర్స్, స్టూడెంట్స్, ఇలాంటి వాళ్ళు ఆయుర్వేదంతో సంబంధం ఉన్న ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ కూడా ఈ యాప్ ని వాళ్ళందరూ కూడా టార్గెట్ తీసుకుని చేస్తున్నారండి. ఇది మోడీ గారు ఉద్దేశం ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రావాలని ఆయన ఆకాంక్ష. ఈ స్టిపులేటెడ్ టైంలో మేమంతా కంప్లీట్ చేసి ఈ యాప్ ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మొత్తం మీద సుమారు 80,000 మంది వాలంటీర్లతోటి కేంద్ర ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంటు ప్రతి పౌరుడి యొక్క ఆయుర్వేద వ్యక్తిత్వ ప్రకృతిని ఒక యాప్ ద్వారా నమోదు చేస్తుంది. దీని ద్వారా సదరు వ్యక్తికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ప్రభుత్వ హోమియో లేదా ఆయుర్వేదిక్ న్యాచురోపతి హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు అందులో ఉండేటువంటి QR code ద్వారా వారి యొక్క ప్రీవియస్ హెల్త్ హిస్టరీ తెలిసి వైద్యంకి సరైన సూచనలు వైద్యుడు ఇచ్చేందుకు వీలుగా చక్కటి యాప్ ఇది. ఇంటింటికి తిరగటం ద్వారా లేదంటే హాస్పిటల్స్కి వచ్చేటువంటి పేషెంట్ల ద్వారా మొత్తం అంతమంది పౌరుల్ని కూడా ఈ యాప్లో నమోదు చేయించాలనేసి ఒక దృఢ సంకల్పంతో ఆయుష్ డిపార్ట్మెంటు ఇవాళ ఈ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నది. మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తుందంటే ఈ యాప్ గురించి తెలుసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ వివరములను అందులో నమోదు చేయటం ద్వారా వైద్యులు మీకు సకాలంలో సరైన సూచనలు సీజన్ను బట్టి, అంటే మన ఋతువులు బట్టి మన శరీర ప్రకృతి మారుతూ ఉంటుంది కాబట్టి దానికి తగ్గ సూచనలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఆ యాప్ ద్వారా మీకు అందుతూ ఉంటాయి. మిగిలిన వివరములు డాక్టర్ గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్తే అండి. ఇది ప్రకృతి పరీక్షణ్ అనే ఒక యాప్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావటం జరిగింది. ఈ యాప్ని ధన్వంతరి జయంతి రోజున అక్టోబర్ 29న గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ గారు ఆవిష్కరించడం జరిగింది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి పౌరునికి తమ యొక్క ప్రకృతికి అనుసరించి వాళ్ళు పాటించవలసిన నియమాలు తెలియజేయటమే ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యాప్ ప్రతి ఒక్కరికి కూడా ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ఇది ఎవరికి వారు చేసుకోగలిగేది కాదండి, ముఖ్యంగా గమనించాల్సిన విషయం. ఇది కేవలం మీ ఫోన్లో ఇన్స్టాల్ చేయటం వరకే మీరు చేసుకోగలరు తప్ప ఆ తర్వాత ప్రొసీజర్ ఏదైతే ఉందో ఈ ప్రొసీజర్కి మీరు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్, ప్రైవేట్ డాక్టర్ అయినా కానివ్వండి, ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసే డాక్టర్ అయినా కానివ్వండి, వాళ్ళని మీరు సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ యాప్ ద్వారా మీకు తెలియజేయాల్సింది ఏమి అనుకుంటున్నామంటే ప్రతి మనిషి కూడా ఎవరికి వాళ్ళు సెపరేట్ అండి. నాకు జ్వరం వచ్చింది, నీకు జ్వరం వచ్చింది కాబట్టి ఇద్దరం ఒకటే అనుకోవడానికి లేదు. ఎవరి తత్వం వాళ్ళదే. ఆయుర్వేదం ప్రకారం 7 రకాల తత్వాలు ఉంటాయండి. ఏంటంటే పర్సంటేజ్ బేస్డ్ మీద ఉంటాయన్నమాట. వాత, పిత్త, కఫ అనేవి 3 దోషాలే. కానీ ఈ 3 దోషాలు ఒక మనిషిలో ఏ దోషం ఎంత పర్సంటేజ్తో ఉంది అన్న దాన్ని బట్టి మనిషి యొక్క ప్రకృతి మారిపోతూ ఉంటుంది, మీ యొక్క శరీర తత్వం మారిపోతూ ఉంటుంది, మీకు వచ్చే వ్యాధులు మారిపోతూ ఉంటాయి. సో ఏంటంటే ఈ యాప్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈ వాత, పిత్త, కఫ అనే దోషాలు ఏవైతే ఉన్నాయో ప్రతి మనిషిలోని ఇవి ఎంత పర్సంటేజ్లో ఉన్నాయి అని తెలుసుకోవడమే ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం.